హాయ్ అందరికీ నమస్తే, నా పేరు నజీర్. ప్రజెంట్ అయితే మనం సూరంపల్లి అనే గ్రామంలో అయితే ఉన్నామండి. ఆ గ్రామంలో వచ్చిన మనకి మూడు సెంట్ల ఇండిపెండెంట్ హౌస్ అయితే చూస్తున్నాం. ఈ సూరంపల్లి మనకి విజయవాడ నుంచి పదిహేను కిలోమీటర్ల దూరంలో అయితే ఉంటుంది. సిఆర్డిఏ పరిధి కింద అయితే వస్తుందండి. అలాంటి ఏరియాలో సూరంపల్లి అనే గ్రామంలో మనకి మూడు సెంట్ల ఇల్లు సేల్కి రావడం జరిగింది. సమీప గ్రామం అయితే నున్ననమాట. ఇక్కడ సూరంపల్లి ఇండస్ట్రియల్ ఏరియా కూడా ఉంది. ఆ విజయవాడ సిటీని సమీపంలో అయితే ఉంటుంది. రేపు భవిష్యత్తులో విజయవాడ సిటీ కలిపితే గనక ఈ గ్రామం కూడా కలిపే అవకాశాలు ఉన్న గ్రామం అన్నమాట సూరంపల్లి. ఈ సూరంపల్లి అనే గ్రామంలో మూడు సెంట్ల ఇండిపెండెంట్ హౌస్ దగ్గర అయితే మనం ఉన్నాం. ఆ ప్రపోజల్ రేట్ అయితే ఇరవై ఐదు లక్షలు చెప్తున్నారు. బ్యాంక్ లోన్ పెట్టి మీరు పర్చేజ్ అయితే చేయొచ్చు. మనకి ఇంటి ముందు రోడ్డు వచ్చేసరికి దక్షిణం రోడ్డు వస్తుంది, తూర్పు గుమ్మాలు అయితే ఉంటాయండి. సో ఇల్లు ఒకసారి అయితే చూసేద్దాము. మూడు సెంట్లలో అయితే ఉంటుంది ఇల్లు. మూడు సెంట్లలో అయితే ఉంది విస్తీర్ణం. మనకి ఇల్లు చుట్టుపక్కల ఉన్న లొకేషన్, ప్రాపర్టీ అయితే చూద్దామండి. సో ఇది ఇల్లు అండి. ఇక్కడ గ్రామంలో ప్రతి ఇంటి దగ్గర కూడా గేదెలు పెట్టుకోవడానికి కొంత స్థలం అయితే ఉంచుకుంటారు. ఇది గొడ్లు చావడి అనొచ్చు, అంటే గేదెల కోసం అని ఉంచుకున్న స్థలం ఈ ప్లేస్ మొత్తం కూడా. సో మూడు సెంట్లలో అయితే ఇల్లు అయితే ఉంటుంది. ఇది ఇరవై ఐదు లక్షల రూపాయలు అయితే చెప్తారండి. తర్వాత మీరు వెనకాల వైపు అయితే ఇల్లు చూసుకోవచ్చు. ఈ ఇంటికి ఒక బెడ్రూము, హాలు, కిచెన్, బయట వాష్రూమ్ అయితే ఉంటుంది. ఇదైతే ఇల్లు అండి. ఇది వచ్చేసేసరికి వాష్రూమ్ అనమాట. ఇండియన్ స్టైల్ అయితే ఉంటుంది ఈ వాష్రూము. ఇది వసారా లాంటిది, వసారా. ఇది హాల్ అండ్ కమ్ బెడ్రూమ్ కింద అయితే వాడుకోవచ్చు. ఇదైతే హాల్. లోపలికి వచ్చేసరికి ఇది బెడ్రూమ్ కింద అయితే వాడుకోవచ్చు అండి. బెడ్రూము, అది హాల్, ఇది ఒక బెడ్రూము. లేదనుకుంటే రెండు బెడ్రూమ్స్ కిందైనా వాడుకోవచ్చు. అండ్ కిచెన్ రూమ్ అండి. ఇరవై ఐదు లక్షలు అయితే చెప్తున్నారు ప్రపోజల్ రేటు. బ్యాంక్ లోన్ పెట్టి మీరు పర్చేజ్ అయితే చేయొచ్చు ఈ ప్రాపర్టీని. ఎక్కువ యాదవులు ఉండే కమ్యూనిటీ ఎక్కువైతే ఉంటారు ఇక్కడ. ఇది డాబా పైకి వెళ్ళే మెట్లు అనమాట. దగ్గరుండి కన్స్ట్రక్షన్ చేసుకుని ఇల్లండి ఇది కూడా. డాబా పైకి అయితే వెళ్ళాం మనం. ఇది డాబా లొకేషన్ చూసుకోవచ్చు.
విజయవాడ సమీప గ్రామం అండి ఇది సూరంపల్లి అనేది. విజయవాడ కట్ట పదిహేను కిలోమీటర్లు.
భోగసుధాయ నమః. ఓం భోగసాలయ నమః. ఓం తులసేకాయ నమః.
సీసీ రోడ్లు అండి, రోడ్లు కూడా అన్నీ.
శ్రీ నమః. ఓం పట్టణాదవ్యాకర్తయ నమః. ఓం శ్రీకృష్ణానబోధిన్యే నమః.
సో బెస్ట్ బడ్జెట్లో ఓ మూడు సెంట్లలో ఇండిపెండెంట్ హౌస్ విజయవాడ సిటీకి సమీపంలో ఎవరైతే చూస్తున్నారో అలాంటి వాళ్ళకైతే ఓ ప్రాపర్టీ ఒక బెస్ట్ ఆప్షన్ అండి.
అముక్తామూల్యదాయ కళాలవాయ నమః.
ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే స్క్రీన్ పైన నెంబర్కి కాల్ చేసి సూరంపల్లి మూడు సెంట్లు ఇల్లు అని కనుక తెలియజేసినట్లయితే మా టీమ్మేట్స్ అయితే ఈ ప్రాపర్టీ విజిటింగ్ అయితే చేపిస్తారండి. Thank you thank you for watching S B Associates.
నమః. ఓం శ్యామాయ నమః. ఓం రామాయ నమః. ఓం ఆంజనేయాయ నమః. ఓం.